try method భాగంగా కోబిన్ రెండు రకాలుగా పరిశోధన చేసినాడు అనమాట. ఆ రెండు ఏంటంటే, ఒకటి జ్ఞానేంద్రియాలు అభ్యాసంపై ఏ విధంగా ఎంత పర్సంటేజ్ ప్రభావితం చేస్తుంది, అదేవిధంగా ఏ అనుభవాల ద్వారా ఎంత శాతం మనకు గుర్తు ఉంటుంది అనే విధంగా. కన్ను ద్వారా 83%. పిక్చర్లో చూడండి, పిక్చర్లో సేమ్ 8 ఐస్, తర్వాత ఐబ్రోస్ 3 లాగా ఆ విధంగా. చెవి ద్వారా 11%. పిక్చర్లో చూడండి సేమ్ 11 అలా ఆ విధంగా గుర్తుపెట్టుకోండి, 1 1. ముక్కు ద్వారా వచ్చేసి 3.5. సో పిక్చర్లో చూడండి, సో మన ముక్కు సేమ్ 3, సో 5 అలా ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి. నాలుక ద్వారా 1%. దీన్ని నాలుక ఒకటి లాగా అలా గుర్తుపెట్టుకోవాలి, లేకపోతే పిక్చర్లో చూడండి, సో ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత చర్మం ద్వారా 1.5. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే నాలుక చర్మం అనేవి ఇవి రెండు చర్మం ద్వారా స్పర్శ ద్వారా మనకు జ్ఞానం లభిస్తుంది. అదేవిధంగా కన్ను, చెవి, ముక్కు ఈ మూడింటి ద్వారా స్పర్శ లేకుండానే డైరెక్ట్గా జ్ఞానం పొందుతాం. సో నాలుక చర్మం రెండు ఒకటే కాబట్టి, సో స్పర్శ ద్వారా కాబట్టి ఇది చర్మం పెద్దది కాబట్టి 1.5 ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ రెండవ వర్గీకరణ వచ్చేసి అనుభవాల ద్వారా ఎంత శాతం గుర్తుకుంటుందని చెప్తాను. దాంట్లో ఒకటవది వచ్చేసి చదవడం ద్వారా ఎంత పర్సెంట్ ఉందంటే 10% ఉంది. ఇప్పుడు మనం చెప్పేటివన్నీ రౌండ్ ఫిగర్లోనే ఉంటాయి. సో దీన్ని చదవటం ద్వారా మనం నాలుకని యూజ్ చేస్తాం కాబట్టి, సో నాలుక పైన చెప్పినాం కదా 1 అని, సో 10% ఆ విధంగా. వినటం ద్వారా వచ్చేసి 20%. వినటంలో వి ఉంది కదా, విక్టర్ సింబల్ 2 కదా, సో ఆ విధంగా 20%. సో అదేవిధంగా చూడటం ద్వారా 30%. దీన్ని కోడింగ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలంటే చూడటం అంటే సి కదా, సి ఆల్ఫాబెట్లో 3, సి అంటే 3 థర్డ్ 3 కదా, సో 30%. తర్వాత ఫోర్త్ వచ్చేసి వినడం చూడడం ద్వారా, వినడం చూడడం ద్వారా 50%. దీన్ని కోడింగ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలంటే వినడం ద్వారా విక్టర్ సింబల్ 2, చూడడం ద్వారా సి అంటే 3, సో 20 + 30 50 ఆ విధంగా. నెక్స్ట్ చెప్పడం ద్వారా. చెప్పడం ద్వారా అంటే మనం ఏదైనా చెప్తున్నప్పుడు ఎదుటి వాళ్ళు వింటారు, అదేవిధంగా మనల్ని చూస్తారు. సో వినడం చూడడం ద్వారా 50 మనం ముందు తెలుసుకున్నాం. అదేవిధంగా మనం చెప్తున్నప్పుడు మన నాలుక కూడా మన నాలుకని యూజ్ చేస్తాం. అదేవిధంగా మనం కూడా మనం చెప్పేటప్పుడు మనము వింటాం 20, మన దగ్గరే 30 ఉంటాయి, 10 20 30 ఉంటాయి. అదేవిధంగా వినడం చూడడం ద్వారా 50 30 50 80. సో ఆ విధంగా మామూలుగా ఓల్డ్ టెక్స్ట్ బుక్లో 70 ఉంది, న్యూ టెక్స్ట్ బుక్లో 80 ఉంది. ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చెప్పించేయటం ద్వారా 90%. సో ఇది చాలా పెద్ద ప్రాసెస్ కదా, చెప్తూ చేయటం అనేది బాగా మనకు గుర్తుంది. సో దీన్ని 90%గా గుర్తుపెట్టుకోవాలి.